వారంలో వివాహం చందమామ కథ. సువర్ణరాజ్యం రాజు సురేంద్రుడు ప్రతి విషయాన్ని హేతుబద్ధంగా ఆలోచించేవాడు. తన రాజ్య ప్రజలను మూఢ విశ్వాసాల బారిన పడకుండా కాపాడాలని కాంక్షించేవాడు. మహత్తులు ప్రదర్శించేవారన్నా భవిష్యత్తును తెలిపేవారన్నా ఆయనకు పరమచిరాకు. మాటకారితనంతో అమాయకులను మబ్బపెట్టి పబ్బం గడుపుకోవటం తప్ప వారిలో ఎలాంటి గొప్పదనమూ లేదని భావించేవాడాయన. అలాంటి వారి కుయుక్తులను కుతంత్రాలను బయటపెట్టి ప్రజలకు వారి పట్ల ఉన్న భయభక్తులను పోగొట్టాలని ఉబలాట పడేవాడు. ఇలా ఉండగా రాజనగరు బయట ఏటి ఒడ్డున మర్రి చెట్టు కింద ఒక సన్యాసి చేరాడని, ఆయనకు అనేక మహిమలు శక్తులు ఉన్నాయని ప్రజలు భావిస్తున్నారని రాజుకు చారుల ద్వారా తెలియవచ్చింది. ఆ సంగతి ఏదో చూడాలని రాజు ఎవ్వరికీ చెప్పకుండా వ్యాపారి వేషంలో ఆ రోజు సాయంకాలమే సన్యాసి వద్దకు బయలుదేరాడు. రాజు అక్కడికి వెళ్ళినప్పుడు సన్యాసి అక్కడ చేరిన భక్తులకు, పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించక తప్పదు. మరణం ఏ క్షణంలో ఏ రూపంలో వస్తుందో చెప్పలేము. అందువల్ల ప్రాణాలతో ఉన్న ప్రతి క్షణము పరులకు మేలు కలిగించే పనులను మన అవకాశాలను బట్టి చేస్తూ ఉండాలి అని వేదాంత బోధ చేస్తున్నాడు. ఉపన్యాసం ముగిశాక పలువురు భక్తులు వెళ్ళిపోయారు. ఐదారుగురు మాత్రం మిగిలారు. వారిలో ఒక్కొక్కరు తమ బాధలను సన్యాసితో చెప్పుకున్నారు. సన్యాసి తల పంకిస్తూ నోరు విప్పకుండా విభూది ఇచ్చి పంపాడు. చివరగా వచ్చిన రామయ్య అనే రైతు సన్యాసికి నమస్కరించి, స్వామి, నా ఒక్కగానొక్క బిడ్డ దేవిక. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమె పెళ్లి జరిగేలా లేదు. తల్లి లేని బిడ్డ సకాలంలో ఒక అయ్య చేతిలో పెట్టాలని చూస్తున్నాను. వచ్చిన ప్రతి వరుడు కారణం ఫలానా అని చెప్పకుండానే వెళ్ళిపోతున్నాడు. ఆ భారం భరించలేకుండా ఉన్నాను. తమరే దీనికో పరిష్కారం చూడాలి అన్నాడు కన్నీరు కారుస్తూ. సన్యాసి తండ్రి కూతుళ్ళను ఒకసారి ఆప్యాయంగా చూసి చిన్నగా నవ్వుతూ విభూతి ప్రసాదం ఇచ్చాడు. ఇదంతా గమనించిన వ్యాపారి వేషంలోని రాజు ముందుకు వెళ్ళి, ఈ అమ్మాయి దేవికకు వివాహం ఎప్పుడు జరుగుతుందో చెప్పండి స్వామి అని వేడుకున్నాడు చేతులు జోడించి. సన్యాసి ఆయన ఒకసారి తేరపార చూసి మందహాసం చేశాడు. ఆ తరువాత మూడు క్షణాలు కళ్ళు మూసుకుని మెల్లగా తెరిచి, ఒక వారంలో దేవిక వివాహం జరుగుతుంది అన్నాడు గంభీరంగా. దేవికకు కలిసి వచ్చిన పెళ్లి సంబంధాలే వెనక్కి వెళ్ళాయని ఆమె తండ్రి చెప్పాడు. మరి సన్యాసేమో వారంలో వివాహం అవుతుందని సెలవిచ్చాడు. ఎలా అవుతుందో చూడాలి. సన్యాసి గుట్టురట్టు చేయడానికి ఇదో మంచి అవకాశం అనుకున్నాడు రాజు. ఆయన దేవిక తండ్రిని పక్కకు పిలిచి తాను ఎవరైనది చెప్పి, నీ బిడ్డను నాతో పంపించు, వారం రోజుల పాటు అంతఃపురంలో ఏ కొరత లేకుండా చూసుకుంటాను. ఆ తరువాత మంచి వరుణ్ణి చూసి ఆమెకు వివాహం జరిపించే బాధ్యత నాది అన్నాడు. అందుకు రామయ్య సంతోషంగా ఒప్పుకున్నాడు. రాజు దేవికను రాజభవనానికి వెంటబెట్టుకుని వెళ్ళి రాణికి అప్పగించి వారం రోజుల పాటు ఏ లోటు రాకుండా చూసుకోమన్నాడు. లక్షణంగా ఉన్న దేవికను చూసి రాణి ముచ్చటపడి ఆమెకు సకల సదుపాయాలు సమకూర్చమని పరిచారకులకు చెప్పింది.
వన్యమృగాలు పరిసరాల్లోని గ్రామాల మీద పడి నానా బీభత్సం సృష్టిస్తున్నాయని ప్రజలు మొరపెట్టుకోవడంతో రాజు మూడో రోజు రాజ్య సరిహద్దుల్లో ఉన్న అడవికి భటులతో వేటకు బయలుదేరాడు. రెండు రోజుల వేట తరువాత రాజుకు హఠాత్తుగా రాజభవనంలో ఉన్న దేవికి జ్ఞాపకం వచ్చింది. ఈ రోజుతో సన్యాసి చెప్పిన గడువు అయిపోతుంది, ఆయన బండారం బయటపడుతుంది అనుకుంటూ ఉత్సాహంగా రాజధానికి తిరుగుముఖం పట్టాడు. రాజు రాజభవనంలో అడుగుపెట్టగానే ఎదురు వచ్చిన రాణి సునందాదేవి, ప్రభు, మీరు అటు వేటకు వెళ్ళగానే మన కుమారుడు అమరేంద్రుడు దేశ సంచారం నుంచి తిరిగి వచ్చాడు. దేవికను చూసి ఆమె వివరాలు అడిగి తెలుసుకున్నాడు. నాకు కూడా తెలియకుండా ఆ అమ్మాయి అంగీకారంతో ఆమెను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. తమతో చెబితే తమరు తగదని చెబుతారన్న అనుమానంతో ఇలా చేశాడట అన్నది వినయంగా. రాజు దిగ్భ్రాంతి చెందాడు. తూలి పడబోయి నిలదొక్కున్నాడు. తను అంతఃపురంలోనే ఉండి ఉన్నట్లయితే ఈ వివాహం జరిగేది కాదు. మరికొంతసేపటికి భార్యా సమేతంగా వచ్చిన అమరేంద్రుడు తండ్రి పాదాలకు నమస్కరించాడు. వారంలో జరిగిన వివాహంతో సన్యాసి మహత్తను గ్రహించిన రాజుకు కుమారుడిపై కోపం కలగలేదు. విధి నిర్ణయం సన్యాసికి ముందే తెలిసినట్టుంది అనుకుంటూ తలపంకించాడు. నూతన వధూవరులను మనసారా ఆశీర్వదించాడు. మరునాడు కొడుకు కోడలను వెంటబెట్టుకుని రాజు సతీ సమేతంగా సన్యాసి దర్శనానికి వెళ్ళాడు. కానీ సన్యాసి అక్కడ కనిపించలేదు. మనసులోనే ఆయనకు నమస్కరించిన రాజు అనుకోనివి సైతం జీవితంలో అరుదుగా జరుగుతూ ఉంటాయని అనుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.